మోదీ సర్కార్ అన్నదాతల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని అమలు చేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా కోట్ల మంది రైతులు నేరుగా ప్రయోజనం పొందుతున్నారు. నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు వచ్చి జమ అవుతాయి. అయితే అన్నదాతలు రెండు విషయాలు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. పీఎం కిసాన్ స్కీమ్ కింద ఇప్పటివరకే కేంద్రం 16 విడతలకు సంబంధించిన డబ్బులను అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోకి విడుదల చేసింది. అంటే 32,000 రూపాయలు ఇప్పటికే రైతులకు అందాయి. అయితే ఇప్పుడు 17వ విడత డబ్బులు రావాల్సి ఉంటుంది. ఇవి త్వరలోనే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ కానున్నాయి. పీఎం కిసాన్ 17వ విడత డబ్బులు ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల ఆరంభంలో రైతుల బ్యాంక్ ఖాతాల్లోనే పడొచ్చు అని అంచనాలున్నాయి. పలు నివేదికలను ఇదే విషయాన్ని వెల్లడిస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఎప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పేసి అధికారికంగా అయితే తెలియచేయలేదు. అయితే పీఎం కిసాన్ స్కీమ్ కింద ఏటా 6,000 పొందే రైతులు ఖచ్చితంగా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. పీఎం కిసాన్ వెబ్సైట్లో ఆన్లైన్ రిఫండ్, వాలంటరీ, సెకండరీ అనే రెండు ఆప్షన్లు ఉంటాయి. వీటికి దూరంగా ఉండటం ఉత్తమం, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీకు అర్హత లేకుండా పీఎం కిసాన్ స్కీమ్ డబ్బులు పొందుతూ ఉంటే ఆ డబ్బులను వెనక్కి ఇవ్వడానికి ఆన్లైన్ రిఫండ్ ఆప్షన్ ఉంటుంది. అందువల్ల మీరు ఈ ఆప్షన్ ఉపయోగిస్తే మీ డబ్బులు అనేది వెనక్కి వెళ్ళిపోతాయి. అలాగే వాలంటరీ సెకండరీ బెనిఫిట్ ఆప్షన్ ఎంచుకుంటే మాత్రం అప్పుడు మీకు ఇకపై పీఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు రావు. అలాగే మీరు మళ్ళీ ఈ స్కీమ్లో ఎప్పటికీ చేరలేరు. అంటే ఎప్పటికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీరు పొందలేరు. అందుకే అన్నదాతల ఈ యొక్క విషయం తెలుసుకోవడం ఉత్తమం. ఈ రెండు ఆప్షన్లకు వీలైనంత దూరంగా ఉండండి. కాగా వచ్చే విడత కింద 2,000 రూపాయల డబ్బులు పొందాలని భావించే రైతులు వెంటనే పీఎం కిసాన్ ఈకేవైసీని పూర్తి చేసుకోండి. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ పనిని పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మరో ఆప్షన్ కూడా ఉంది. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో కూడా ఆధార్ ఓటీపీ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మాత్రం డబ్బులు రాకపోవచ్చు. పీఎం కిసాన్ తర్వాత విడత డబ్బులు ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాగా గతేడాది కాలంలో చూస్తే అంటే 2023 జూన్ నుంచి 2024 మే వరకు దేశవ్యాప్తంగా 1.16 లక్షల మంది రైతులు వాలంటరీ సెకండరీ బెనిఫిట్ ద్వారా స్కీమ్ నుంచి తొలగిపోయారు. వీరికి ఇకపై పీఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు కూడా రావు. సో చూసారు కదా వ్యూవర్స్, రైతులందరూ కూడా ఈ రెండు విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.